ఇక యమున ఇలా చెప్తూ ఉంటుంది బాధపడుతూ, సారీ అమ్మా, నిన్ను క్షమించు, నీ మనసులో అసలు ఏముందో తెలుసుకోలేకపోయాను. నీకు నీ భర్త అంటే ఎంత ప్రేమో ఎంత ఇష్టమో అర్థమైంది. ఎంతసేపు నీ భవిష్యత్తు బాగుండాలని ఆలోచించాను, కానీ నీకు ఇష్టం లేని పెళ్లి చేస్తున్నానన్న ఆలోచనే లేకుండా పోయింది. నీకు మదన్ అంటే ఇష్టమా అని ఒక్కసారైనా నీ మనసు తెలుసుకోలేకపోయాను అడిగి క్షమించు అని యమున చెప్తూ ఉండగా లక్ష్మి, మీ కోపంలో కూడా ప్రేమే ఉందని నాకు అర్థమవుతుందమ్మా, దయచేసి ఈ విషయం ఇంకా వదిలేసేయండి. కర్మఫలము ఏమి రాసి పెట్టి ఉంటే దాని ప్రకారమే అదే జరుగుతుందని ఇక వదిలేయండి అమ్మా అని అంటూ ఉంటుంది లక్ష్మి. సరే లక్ష్మి, నీ భవిష్యత్తులో ఏం రాసి పెట్టుంటే అదే జరుగుతుంది. ఇకపై నీకు ఇష్టం లేని పని నేను బలవంతంగా మాత్రం చేయించను అని యమున చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మి ఇంతకుముందు విహారీతో జరిగిన సంఘటనలను గుర్తు తెచ్చుకుంటూ చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఇప్పటి నుంచి నేను నిన్ను భారీగా స్వీకరిస్తున్నాను అని విహారీ చెప్పిన మాటకు గుర్తొచ్చి తన నుదుటిన పెట్టిన కుంకుమ బొట్టు గుర్తొచ్చి లక్ష్మి మురిసిపోతూ ఉంటుంది. ఇక మరొక వైపు ఉదయం అవగానే లక్ష్మికు గౌరీ కాల్ చేస్తుంది. ఏం చేస్తున్నావే, ఈరోజు చాలా మంచిదట, ఊర్లో పూజారి గారు చెప్పారు, ఈరోజు తులసి కోట ముందు దీపం పెడితే ఆ ఇంటికి చాలా మంచిదట, నీకు నీ భర్తకి నీ కుటుంబానికి నీ అత్తవారింటికి చాలా మంచిదని చెప్పారు, ఇంట్లో దీపం పెట్టు తులసి కోట ముందు అని గౌరీ చెప్పడంతో సరేనమ్మా అలాగే చేస్తాను అని అంటుంది లక్ష్మి. ఇక మరొక వైపు ఇదే రోజు చాలా మంచిదని ఇంటికి మంచి జరుగుతుందని తెలుసుకున్న సహస్ర కూడా తులసికోట ముందు పూజ చేయడానికి పళ్ళెంలో అన్నీ సిద్ధం చేసుకుని తులసికోట దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇంతలో అప్పటికే అక్కడ లక్ష్మి దేవుడికి దండం పెట్టుకుని దీపం పెడుతుంది. అంతే, అది చూసిన సహస్ర ఒక్కసారిగా లక్ష్మిని పిలుస్తుంది. ఏ లక్ష్మి, ఏం చేస్తున్నావే ఇక్కడ? నువ్వెందుకు దీపం పెట్టావు ఇక్కడ? నువ్వు కావాలనే ఈ పని చేసావు కదూ, అసలు ఏంటి నీకు ఈ ఇంటికి సంబంధం అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది అమ్మ అని అంటూ ఏదో చెప్పబోతూ ఉన్న లక్ష్మి సీరియస్గా చూస్తూ ఉంటుంది. పద్మాక్షి కూడా అప్పుడే అక్కడికి యమున, వసుధ అందరూ కూడా వస్తారు. నిజం చెప్పవే, నువ్వు ఈ పని కావాలని చేసావు కదా, అసలు నీకు ఈ ఇంటికి ఏంటి సంబంధం, నిజం చెప్పు అంటూ సహస్ర ఒక్కసారిగా తన చేతిలో ఉన్న పళ్ళెం పక్కన పెట్టి లక్ష్మి చెంప చెల్లుమనిపిస్తుంది. అంతే, ఆ సౌండ్కి ఎక్కడ ఉన్న విహారీ కూడా అక్కడికి వస్తాడు. జరిగేదంతా చూసి విహారీ కూడా షాక్ అవుతాడు. ఇక పద్మాక్షి అయితే సహస్ర మంచి పని చేసింది అనుకుంటూ అలాగే కోపంగా చూస్తూ ఉంటుంది లక్ష్మి వైపు. ఇక లక్ష్మి చెంప పగలగొట్టి, చెప్పు అడుగుతున్నాగా సమాధానం చెప్పవే, నువ్వెందుకు ఇక్కడ దీపం పెట్టావు? అసలు నీకు ఈ ఇంటికి ఏంటి సంబంధం? ఈ ఇంటి కోడల్లాగా ఎందుకు ఇక్కడ దీపం పెట్టావు అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఏదో మంచిదని పెట్టి ఉంటుందిలే అని సుధా అంటూ ఉంటుంది. దయచేసి నువ్వు వెనకేసుకురాకు పిన్ని అని కోపంగా అంటుంది సహస్ర. చెప్పు మర్యాదగా, ఏంటి నీకు ఈ ఇంటికి ఉన్న సంబంధం అని మళ్ళీ మళ్ళీ రెట్టించి గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఇంతలో పక్కనే ఉన్న విహారి, ఉంది సంబంధం ఉంది, తనకి ఈ ఇంటికి సంబంధం ఉంది అని విహారి అనేసరికి షాక్ అయిపోతుంది సహస్ర. అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఏంటి బావా నువ్వు మాట్లాడేది, దానికి ఈ ఇంటికి ఏంటి సంబంధం అని కోపంగా అడుగుతూ ఉంటుంది. ఇక విహారి ఏం చెప్తాడోనని లక్ష్మి అలాగే చూస్తూ ఉంటుంది టెన్షన్గా. అక్కడే ఉన్న వసుధ, ఇప్పుడు వీళ్ళిద్దరు బంధం బయట పడుతుందా? బయటపడితే కనుక వీళ్ళు ఆ విషయాన్ని ఎలా తీసుకుంటారో ఏమో, దేవుడా నువ్వే కాపాడాలి అని వేడుకుంటూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.